వాటర్ ఫ్లోటింగ్ సౌండ్ ఎట్లా వస్తుందో. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు మేమైతే శివాలయం గుడికి వచ్చాము. మణుగూరు దగ్గర కొండాయిగూడెం ఊరండి. గుడి మాత్రం చాలా బాగా కట్టారు. ఆ గుడి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఈరోజు పొద్దున్నే నాలుగు గంటలకైతే లేచి వచ్చాము ఫ్రెండ్స్. స్నానాలు అయితే అయిపోయినాయి. గోదావరి స్నానాలు అయిపోగానే ఒడ్డు మీద గోదావరి తల్లి విగ్రహం ఉంటే పూజ అయితే చేస్తున్నాము.
నేను తీసింది దీపం వెలిగించారుగా, వెలిగిస్తాను కదా.
ఓకే, మీ అందరికీ మన శివుడు ఆశీస్సులు కావాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క లైక్ కొట్టండి. ఓకే, ఓకేనా? ఇప్పుడు గుళ్ళో శివాలయానికి అయితే వెళ్తున్నాం. లోపలికి ఇక్కడ పూజ అయిపోగానే శివాలయం చుట్టూ అయితే చాలా బాగా చేశారు. లోపల శివలింగాలు కూడా చాలా పెట్టారు. మొత్తం కవర్ చేస్తానండి ఈరోజు మీకోసం. ఈ వీడియో మాత్రం మిస్ కాకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం రోజు గుడికి వస్తే మనకు చాలా శుభం జరుగుతుంది. ఓకే, మేమైతే గుళ్ళోకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్.
మూడు వందల అరవై పెట్టింది. కట్ట ఒకటి నానబెట్టాను చూడు, అది తీసి మధ్యలో పెట్టు.
అయ్యో చూస్తారేమోనని.
తమలపాకుతో నీళ్లు చల్లు వీటి మీద. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. దాంతో అరటిపోనే మొత్తం ఎక్కడ దోశ దానా నువ్వు కూడా తీసుకో. నీళ్ళు కూడా అందులో పెట్టి నాన్న పూజ అయిపోయింది.
నేను
ఏ ప్లేస్ ఉండదు.
మన చెట్టు కాయలు అవి.
కలిసి. ఇంకా వీడియోలు దిగాలి, మనం ఫోటోలు దిగాలి. చాలా చాలా పెండింగ్ పడ్డాయి.
ఏ ఇవాళ ఇంటికి వెళ్ళేది లేదా?
అయిపోయింది డ్యూటీ, రేపు ఇంటికి ఏం చేయాలి?
మీ బావ వెళ్ళడా?
పన్నెండు గంటలకు.
అరే అది చూడరా,
ఓకే.
ఫోన్
డబ్బులు ఇచ్చేవారా? ఒక్క రూపాయి ఉందా?
ఉంది.
చిల్లర ఉంచు, ఒక రూపాయి ఇచ్చేయాలి.
ఇప్పుడు ఎవరెవరు ఇవ్వాలో నేను నవ్య
నువ్వు నేను ఇద్దరం కలిసి
ఫోటో కూడా ఇక్కడేనా?
కూర్చొని వాళ్ళ.
పట్టుకోలేదు.
ఓం శ్రీ విశేషణ విశిష్టాశపదినం శ్రీమాన్ శ్రీపదః గోత్రోద్భవాయ మీ గోత్రం చెప్పండి.
కానావత్
కనవద్గోత్రభ యజమాని నామధేయస్య భాలు నామధేయస్య ధనపతి నామధేయస్య అనురాధ నామధేయస్య పవళిక నామధేయస్య ముదులిక
బాలు అనురాధ ప్రవళిక మృదులిక
మృదుళిక
మృదులిక
మృదులిక నామధేయస్య సహకుటుంబానాం సహబాంధవస్య సహమిత్రకస్య సకలక్షేమస్థైర్య ధైర్య వీర విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య శ్రీ భ్రమరాంబ సమేత వైద్యనాథ లింగేశ్వర స్వామి అనుకూలత ఫల సిద్ధిరస్తు. పలకండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ తస్మాత్ కారుణ్య భావేను రక్ష రక్ష శ్రీ భ్రమరాంబ సమేత వైద్యనాథ లింగేశ్వర స్వామి అనుగ్రహ ఫల.
అన్యద శరణం నాస్తి త్వమేవ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ భ్రమరాంబ సమేత వైద్యనాథ లింగేశ్వర స్వామి అనుగ్రహ. ఇది పట్టుకోండి.
ఇద్దరు మీ యొక్క సంకల్పం ఏదైతే అనుకుంటున్నారో అది ఒకసారి మీ మనసులో అనుకోనేసి నాకు ఇచ్చేయండి.
సమానం పురుషాయ పురుషాయుష్యేవేంద్రవదిశతి ఆయురారోగ్య ఐశ్వర్య శ్రీ భ్రమరామ సమేత వైద్యనాథ లింగేశ్వర స్వామి అనుకూల ఫల సిద్ధిరస్తు ధనధాన్య అభివృద్ధిరస్తు యశ సముద్రస్తు శివకామ సమృద్ధిరస్తు అష్టైశ్వర్య సిద్ధిరస్తు. నాథ శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం దర్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. నమస్కారం. హరి ఓం దే పరంబోల గోత్రభో యజమాని నామధేయస్య వెంకటమ్మ నామధేయస్య నరేష్ నామధేయస్య
పెరంబేరం గారు, వెంకటమ్మ, నరేష్. ఓకే.
సకుటుంబానం సౌబాంధవ సామేత సకల అనేసి నాకు శ్రీ భ్రమరామ సమేత వైద్యనాథ లింగేశ్వర అనుకూలిత ఫల సిద్ధిరస్తు అష్టైశ్వర ఫల సిద్ధిరస్తు ధన
ఇది ఇదే అన్ని
మణుగూరు శివాలయం దగ్గర ఉన్నానండి, కొండాయిగూడెము. ఇక్కడ శివలింగాలు చూడండి ఒకసారి. ఎన్ని వీడియోలు అంటే అన్ని వీడియోలు.
కొన్ని కానీ అందులో ఇంకా నీళ్ళు
ఇలా డ్యూటీ పోగొట్టుకున్నావు.
నాకు లాస్ట్లో ఒక వీడియో, లాస్ట్లో ఒకటి
ఎటు నుంచి స్టార్ట్
మంచిగా వీడియో తీసి కొద్దిగా లేదమ్మా ఆర్టించి రా.
ఇటు నుంచి స్టార్ట్ చేసి అట్లొద్దామా అక్కడ నుంచి?
నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర
ఊర్వారుకమివ బంధనాః మృత్యుర్బంధనాత్మృతాం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
పెట్టేసేయండి.
గుడి దర్శనం అయితే చేసుకొని అయితే మేము బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. Okay, bye.